సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఏపీలో ఉచిత బస్సు ప్రయాణం ఎప్పుడు? ఇప్పుడు రాష్ట్రంలో మహిళల మదిలో ఉన్న ప్రశ్న ఇదే. కూటమి అధికారంలోకి వస్తే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని ఎన్నికల ముందు చంద్రబాబు హామీనిచ్చారు. ఇప్పుడు ఆయన సీఎం అయ్యారు. దీంతో ఉచిత బస్సు ప్రయాణం కోసం మహిళలు ఎదురుచూస్తున్నారు. ఈ హామీ అమలయ్యేది ఎప్పుడంటూ గ్రామ పట్టణాల్లో చర్చ జరుగుతోంది. దీంతో ఫ్రీ బస్సు పథకాన్ని వీలైనంత త్వరగానే అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. సీఎం అయ్యాక ఐదు హామీలపై సంతకం చేసిన చంద్రబాబు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై కసరత్తు చేస్తున్నారు. ఐదుగురు సభ్యులతో ఓ కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఈ కమిటీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలవుతున్న కర్ణాటక, తెలంగాణలో పర్యటించి పథకం అమలును పరిశీలించింది. అక్కడ విధి విధానాలను తెలుసుకుంది. దీనిపై నివేదిక తయారు చేస్తున్నారు. త్వరలోనే సీఎంకు నివేదికను సమర్పించనున్నారు. అనంతరం ఈ పథకం అమల్లోకి రానుంది. అన్ని అనుకున్నట్టు జరిగితే జూలై ఒకటి నుంచి రాష్ట్రంలో అమలు చేయాలనే యోచనలో ప్రభుత్వం ఉంది. దీనిపై రెండు మూడు రోజుల్లో అధికారిక ప్రకటన రానున్నట్లుగా తెలుస్తోంది. రేవంత్ రెడ్డి సర్కార్ అనుసరిస్తున్న విధానాన్నే ఏపీలో కూడా అనుసరించారని సీఎం భావిస్తున్నట్లుగా సమాచారం. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ఫ్రీ బస్సు జిల్లాకే పరిమితం చేయాలని ఆలోచిస్తున్నట్టుగా వార్తలొస్తున్నాయి. తెలంగాణలో మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం ప్రకటించగానే ఆటో డ్రైవర్ల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తం కావడంతో ఆటో డ్రైవర్లకు ఇబ్బంది లేకుండా దీన్ని అమలు చేయాలనే యోచనలో చంద్రబాబు ఉన్నారు. మరి ఫ్రీ బస్సు పథకాన్ని ఎలా అమలు చేస్తారో చూడాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.